నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఏ దేశపు చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అన్న ప్రశ్నకు సమాధానం అది తిరిగి తెరపైకి రావడమే. పరపీడనం సహించలేక ఏదో ఒక రోజు దేశ ప్రజలు తిరగబడతారు. తమ ఉనికిని, వ్యక్తిత్వాన్ని ప్రపంచానికి చాటుతారు. ఇది తరతరాల చారిత్రక సత్యం, చెరిపినా చెరగదు. దీనికి తాజా ఉదాహరణ ఇరాన్. ఒకప్పుడు పశ్చిమాసియా దేశాలు భారత వర్షభాల్లోని భూభాగాలు. దేశ కాల పాత్రల కారణంగా అవి తమ రూపురేఖ విలాసాలు కోల్పోయాయి. స్వధర్మం వలె స్వాభిమానం దెబ్బతిన్న నాగుపాముల సమయం కోసం ఎదురు చూస్తూ అదును కాచి పడగ చాచి కాటు వేస్తుంది. అదే ప్రస్తుతం ఇరాన్లో జరుగుతున్న రాజకీయ సంక్షోభం. అసింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పితృభూమి పుణ్యభూమేశ్చేవ సవే హిందూరితి స్మృతః. నేడు జనం చెప్పుకుంటున్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ మొదలైన దేశాలు ఒకే భూమికగా వెల్లివిరిశాయి. మను చక్రవర్తి అఖండ భారత వర్షాన్ని ఏకఛత్రంగా ఏలుకున్నాడు. ఇరానీలుగా పిలువబడుతున్న దేశ ప్రజలు ఒకప్పుడు పార్షియా వాసులు. ఆనాటి ఆర్యులే ఇరానీలు. ఒరియన్ అన్న పదం ఆర్య అనే సంస్కృత శబ్దం నుంచి పుట్టింది. ఆర్య అంటే ఉత్తముడు అని అర్థం. అది ఒక గౌరవవాచకం, ఏ వర్గానికి సంబంధించిన పదం కాదు. ఆర్య ద్రవిడ విభేదాలు, ఆర్యుల దండయాత్రలు మేధావులు చేసిన చారిత్రక తప్పిదాలకు నిదర్శనాలుగానే భావించాలి. తప్పిపోయిన కుమారులు పురిటిగడ్డకు తిరిగి రావడం సహజ పరిణామం. సింధు నాగరికత వెల్లివిరిసిన ఆర్యవర్తనంలోని ఒక కూలిన వంశీయులు వారుణులు. సింధు హిందూ అయినట్టుగా వారుణ ఆర్యాయన శబ్దంగా మారింది. కుటుంబ కలహాల కారణంగా వారుణులు విడిపోయారు. అలా వలసపోయిన ఒక భాగమే పరస్థానీయులు. పరస్థానీయులు పార్షికులయ్యారు. వేషభాషలు, ఆచార వ్యవహారాలు మారాయి. కానీ పేగుబంధం, జన్యు సంబంధం మారలేదు. దక్షిణ పంతాలోని ఆసియా దేశాలు అగ్నిగుండంలాగా మారడానికి కారణం విదేశీ హస్తాలు. ఉచ్చారణలో సా హాగా మారింది, చ జాగా మారింది. అహూర్ అంటే పరమాత్మ, సంస్కృత శబ్దం. అహూర్ మజ్జా పార్షికుల దైవం. చందోగ్య ఉపనిషత్తి వారి మత గ్రంథమైన జెండావెస్తకు మూలం. అలా మారడానికి వారి గురువు జరద్రస్త అనే ముని కారణం. ఎరుస్తానీయులైన వారిపైన మంగోలియన్లు, తురుష్కులు దాడి చేసి దురాక్రమణకు పాల్పడ్డారు. జంగిజ్ ఖాన్, తైమూర్ లంగ్ మత మార్పిడులకు పాల్పడ్డారు. షాలను తరిమి కొమేనులు పీఠం ఎక్కి ఎక్కి దేశ ప్రజల్ని అణిచివేశారు. నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయతత్వం. షా సంతతి షియా, షియా ముసల్మానులు నాగరికలు, సున్నీలు మతవాదులు, వారి మధ్య పోరాటం సాగుతూనే ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో ఇటీవల స్త్రీలు తిరుగుబాటు చేశారు. హిజాబులు, బురకాలు తీసివేసి తమ స్వతంత్రాన్ని ప్రకటించారు. బారెడు గడ్డాలు, చారెడు మీసాలు ఆచారంగా పెంచుకున్న ఆంతర్యం వేరు. ఇరాన్ ప్రజలు కొత్త ప్రభుత్వం కోరుకుంటున్నారన్న మాట అసత్యం కాదు. ఇటు అమెరికా, అటు ఇజ్రాయిల్ ఇరాన్ను ఎడాపెడా వాయించేస్తున్నాయి. అబ్రహిమికులు, యూదులు మహమ్మదీయుల స్వయాన అన్నదమ్ములే. ఇది మహాభారతం నాటి దాయాది పోరాటపు చరిత్ర పునరావృతమని చెప్పడానికే ఇప్పుడు అవకాశం వచ్చింది. చరిత్ర దాచినా దాగని సత్యం.
ఇరాన్ అణుప్రధాన దేశం. జాతీయ అహంకారం, మతోన్మాదం ఆయా దేశాలలో రాజ్యమేలుతుంది. భారత్ చేతిలో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ మతం ముసుగులో తుర్కియా లాంటి దేశాలను రెచ్చగొట్టి హిజ్బుల్లా, హమాస్ లాంటి ఉగ్రవాద ముఠాలను ఆశ్రయించి భారత్ పైన పగ తీర్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. గతంలో తాలిబాన్ని కౌగులించుకొని దెబ్బతిన్న బుద్ధి మారక ఇరాన్ పంచన చేరి కుట్ర పన్నుతుంది. రాజకీయ లబ్ధి కోసం డొనాల్డ్ ట్రంప్ అసీం మునీర్ లాంటి ఐసీ సైన్యాధిపతికి విందు ఇచ్చి పొందు గురించి జాగ్రత్తగానే వ్యవహరించక తప్పదు. ట్రంప్ రాజకీయం అంతుపట్టని ప్రహేళిక. ఇంగ్లాండు దేశం నుంచి పారిపోయి మేఫ్లవర్ అనే నౌకలో ప్రాణాలు దక్కించుకొని బయటపడ్డ జనాభా సంతతి ఈనాటి అమెరికన్ పౌరులు. ఇంతవరకు పరదేశీయులతో నానా చాకిరీలు చేయించుకొని ఇప్పుడు తరిమివేయడం, H1B1 MF వగైరాలను ఏరిపారేయడం కూడా చరిత్ర పునరావృతంలో మరొక భాగం. అమెరికాకు అమెరికన్లు, బ్రిటన్కి బ్రిటిష్ వారు ఎలాగో హిందుస్థాన్ నేటి భారత్కి హిందువులు అంతే వాసులు. 82% హిందూ జనాభా ఉన్న దేశం హిందూ దేశం కాక మరేమవుతుంది? ఈ పరిణామాలన్నింటినీ బట్టి చూస్తే ప్రపంచవ్యాప్తంగా జాతీయ భావన, స్వాభిమానం, అభిజాత్యం మొగ్గు తొడుగుతున్నట్లు అనిపిస్తుంది. కాలం మారుతుంది. కాలానికి తగిన విధంగా ఆలోచనలు, ఆచరణలు మారడం సహజం. మూలాలు సడలకుండా కాపాడుకోవడం ధర్మం. ఇరాన్ ప్రస్తుతం అగ్ని పరీక్షకు గురి అయి యురేనియం నిల్వలను పోగొట్టుకుంది. ఇరువైపుల నుంచి జరుగుతున్న దాడుల కారణంగా ఆర్థిక రంగానికి తీరని అపకారం, నష్టం జరిగింది. ఇప్పట్లో కోలుకోవడం కల్లా. అయినప్పటికీ కల్లిబొల్లి కబుర్లు, బీరాలు, డాంబికాలు ఖమేనీలో ఏమాత్రం తగ్గలేదు. హింస కల్లోలం సృష్టించి ప్రజల దృష్టిని ఆకట్టుకోవడానికి ఇక లాభం లేదు. ఇరాన్లో ఒకవైపు ఐశ్వర్యం, మరోవైపు పేదరికం ఆ సమాజంలో ఒక అగాధం సృష్టించింది. పులి మీద పుట్రలా khameli ఆధిపత్యంలో జనజీవనం అస్తావ్యస్తమైంది. అవకాశం ఎదురు చూస్తున్న షియాలు, షా వంశీయులు ప్రస్తుత ప్రభుత్వాన్ని కూలగొట్టడం తథ్యం. తిరిగి ఇరాన్లో షాల పరిపాలన రావచ్చని రాజకీయ అంచనాలు అచిరకాలంలోనే సాకారం కాబోతున్నాయి. చరిత్ర ఎండిన ఎముకల గూడు కాదు. చితాభస్మం నుంచి సజీవంగా ఎగిరే ఫినిక్స్ పక్షుల చరిత్ర పునరావృతం కాక మానదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి మన ఛానల్. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా R voice support చేయాలి అంటే 8328500 576 నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.